ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరి క్షేమమేనా? ప్రభువును ప్రార్థిస్తున్నారా? నా వాక్యములు వింటున్న ప్రతి బిడ్డను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఎందుకంటే నా కొరకు ప్రార్థన చేయండి అమ్మని ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు. వారందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మీతో స్వయంగా ఫోన్లో మాట్లాడలేకపోవచ్చు. ఆ టైంలో నేను వాక్యోపదేశంలో ఉండి ఒకవేళ మీ ఫోన్లు నేను లిఫ్ట్ చేయలేకపోవచ్చు. దయతో నన్ను క్షమించండి. ఎందుకంటే నేను దేవుని సేవలోనే ఉన్నాను కనుక ప్రభు ప్రభు కొరకు ప్రభువుని మీ కొరకు ప్రార్థిస్తున్నాను కనుక మీరందరూ కూడా గమనించుకోవాలి. అలాగే మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మీ అవసరాల నిమిత్తము మీ మీకేమి కావాలో సమస్తం కూడా ప్రభు తీర్చాలని మీరు ఏమేమైతే అడిగి ఉన్నారో వాటన్నిటి గురించి నేను ప్రభుతో మాట్లాడుతున్నాను. ప్రభుని స్తుతిస్తున్నాను, ప్రభుని ఘనపరుస్తున్నాను, ప్రభు సేవలో ఉంటున్నాను. నా కొరకు కూడా మీరందరూ ప్రార్థన చేయండి. ఎందుకంటే ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకున్న వాళ్ళని యాకోబు పత్రికలో మనకు రాసి ఉన్నాడు కదా ఐదవ అధ్యాయంలో. అలాగే ఒకరినొకడు ప్రార్థన చేసుకోవాలా. ప్రార్థన ద్వారానే మనకు సహవాసం కలుగుతుంది. కనుక యథార్థముగా జీవిద్దాము, యథార్థత కలిగి ఉందాము. మరి నూట పంతొమ్మిదవ కీర్తనలో మరి దావీదు మహారాజ్ చెప్పిన మాటను మనం చూసుకుందాము. నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన నూట డెబ్బై రెండవ వచనం, నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్బై రెండవ వచనం మాత్రం చూసుకుందాం. నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచును. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచును. వాక్యమే మనకి జీవనాధారం. వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. వాక్యమే విడిచి ఎంతకాలం నువ్వు దూరంగా ఉంటావు. యథార్థముగా జీవిద్దాము, యథార్థముగా బైబిల్ చదువుదాం. అబద్ధాలు వద్దు మనకి, మరి మోసం వద్దు మనకి. ఎందుకంటే ఈ లోకంలో మనం ఎవరినైనా మోసం చేయొచ్చు, కానీ పరలోకంలో ఉన్న దేవుణ్ణి మోసం చేయడానికి మన వశం కాదు. ఎందుకంటే ఆయన సమస్తమును చూచువాడు. మనం ఎక్కడుండి ఏం చేసినా, మనం తలుపులేసుకొని ఎవరితో మాట్లాడినా, మనం ఏది చేసినా, చిన్న అబద్ధం ఆడినా, మాట తప్పినా, లేకపోతే ఎవరినైనా మరి అన్యాయంగా ఆలోచించినా, ఎవరి గురించి అయినా మనం ఏదైనా ఆలోచించినా, తప్పుగా ఆలోచించినా, లేకపోతే కోపపడినా, అనవసరంగా వారి మీద మనం తగాదాలకు వెళ్ళినా, ఇవన్నీ కూడా ప్రభుని బాధపరిచే విషయాలే. ఇంకా ముఖ్యంగా ప్రతిరోజు వాక్యం చదువుకుంటుట, ప్రార్థన చేసుకుంటుట, అలాగే సమయానుకూలముగా తన ఆలయంలోకి చేరకుండుట కూడా పాపమే. కనుక ప్రియులారా, ఒకరోజు ఈ రోజున మన వాక్యోపదేశంలోకి వెళ్ళిపోదాము.
ప్రభువుని నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, న్యాయముగా జీవించాలి. ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నీ న్యాయముగా ఉన్నాయి కనుక మనం కూడా న్యాయముగా జీవించాలి. నీ వాక్యము నా నాలుకను స్తుతిస్తున్నది, నీ వాక్యము నా నాలుక పాడుతున్నది. చూసారా ప్రియులారా, న్యాయములు, ఆయన న్యాయములు, ఆజ్ఞలన్నీ న్యాయములు. న్యాయముగా జీవించాలి, యథార్థంగా బ్రతకాలి. ఈరోజు బైబిల్ గ్రంథంలో యథార్థత లేని కొంతమందిని చూసుకోబోతున్నాం మనం. అపోస్తుల కార్యములలో మీకు అందరికీ తెలిసినదే ప్రియులారా, అయినా మళ్ళీ ఒకసారి చూసుకుందాం, తప్పులేదు కదా. అపోస్తుల కార్యము ఐదవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చూసుకుందాం మనం. అననీయ సఫీరాలు మరి అపోస్తులందరూ తమ తమ వంతుల చొప్పున వారు అన్ని ఆస్తులు అమ్మేసి వారికి కలిగినవన్నీ అమ్మి అపోస్తుల పాదముల వద్ద పెట్టుచు మరి ఆయా పనుల కోసం దేవుని సేవ కొరకు ఇక చూపిస్తున్నట్లుగా ఉంది. ఇక్కడ ముప్పై రెండవ వచనంలో, నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో విశ్వసించిన వారందరూ విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మ గలవారై ఎవడనూ తనకు కలిగిన వాటిలో ఏదియో తనది అనుకోలేదు, వారికి కలిగినదంతయో సమిష్టిగా తీసుకొచ్చి పెడుతున్నారు. అపోస్తుల పాదముల ఎదురు పెడుతున్నప్పుడు వారికి కలిగినదంతా ఇదంతా అపోస్తుల బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుద్ధానమును గురించి సాక్ష్యం ఇచ్చిరి. ప్రభువారు మరలా వస్తున్నాడు, తిరిగి లేస్తున్నాడని సాక్ష్యం ఇచ్చుటకు ఉన్నారు. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. వారందరి ఎదుట దైవకృప ఎక్కువగా ఉన్నదంట. అయితే భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరు వాటి నమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల ఎదుట పెట్టుచూ వస్తున్నారు. వారి వారి అక్కర్ల కొలది కావలసిన వారికి అమ్మివేసి పంచిపెట్టి మరి ఎవరికి ఏ కొదువ లేకుండా వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవనికి నీ కొదువ లేకపోయినా. మరి ముప్పై ఆరో వచనంలో చూసుకున్నప్పుడు కుప్రలో పుట్టిన లేవీడొకడు యోసేపు అని ఒకడు ఉండేను. ఇతనికి అపోస్తుల హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చ బర్నబా అని పేరు కూడా పెట్టుబడి ఉండేరు. ఇతడు భూమి గలవాడయ్యుండి దాన్ని నమ్మి వెల తెచ్చి అపోస్తుల పాదం పెట్టారు. అందరూ వారికి ఉన్న భూములు, వారికి ఉన్న ఆస్తులు అన్ని అమ్మేసి అపోస్తుల పాదం ఇద్దరు పెడుతున్నారు. దేవుని సమాజ మందిరాలు కట్టించేదానికి, దేవుని సేవకు వాడుకునేదానికి, అన్ని విధాల మంచి పనుల కోసం వారికి ఉన్న ఆస్తులు వారిగా ఉంచుకోకుండా అన్ని దేవుని సన్నిధిలో యథార్థతగా తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు. ఎవరు వారి ఆస్తులు వారు ఉంచుకోనట్లేదు. కానీ ఆ ప్రాసెస్లో అననీయ సఫీరా అని వారు వారి ఇద్దరు కూడా ఉన్నారు. అననీయ అంటే యెహోవా దయ అని అర్థం, అననీయ అంటే యెహోవా దయ అని అర్థం కూడా ఉన్నది. సఫీరా అంటే సొగసైనదని కూడా అర్థం ఉంది. చూసారా ప్రియులారా, పాటలు మా వారి పేర్లకు ఎంత మంచి అర్థాలు ఉన్నాయో. యెహోవా దయ, దేవుని దయ పొందటం అంటే మామూలుగా ఉందా? దేవుని దయ పొందాలంటే ఎంత డబ్బు ఖర్చు పెట్టాలా, ఎన్ని ఆస్తులు పోగు చేసుకోవాలా? ఒక దైవభక్తుడు రాశాడు, ఏడాది దూడలను వేలాది నదులంత విస్తార తైలము నీకు ఇచ్చినా చాలునా? చాలదు. గర్భఫలమైన నా జ్యేష్ఠపుత్రుని నీకిచ్చినా చాలునా? చాలదు.
ఏడాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. అబ్రహాముని దేవుడు అడిగాడు ఇస్సాకును బలివ్వమని, తీసుకున్నాడా? తీసుకోలేదు. ఆయన గొర్రెగా వధించబడి ఉన్నాడు. అక్కడ పొట్టేలును చూపించున్నాడు. చెట్ల చెట్ల పొదల్లో కొమ్ములకు తగులుకొని ఉంది ఆ చెట్లన్నీ కూడా. ప్రియులారా, ప్రభువారు ఎప్పుడు కూడా అన్యాయస్తుడు కాదు, ఎప్పుడు కూడా మోసం మోసం చేసేవాడు కాదు. అలాంటి ఆయనకి మనం మోసం చేయొచ్చా? ఆయనకు తెలియకుండా ఉంటుందా? మనం ఏం మోసం చేసినా ఆయన తెలియకుండా ఉంటుందా? ఉండదు కదా. సమస్తం ఆయన ఎరిగి ఉన్నారు కదా. మరి అననీయ సఫీరాలు వచ్చారు. అననీయ ఒక మనుష్యుడు తన భార్య సఫీరాతో కలిసి ఏకమై పొలం అమ్మాను. ఇద్దరు ఎంత ప్రేమగా ఉన్నారంటే అంత ప్రేమ కలిగిన భార్య భర్తలు వాళ్ళిద్దరూ ఏకమై. ఏకమై అంటే భర్త తను సొంతంగా అమ్ముకోలేదు, భార్య సొంతంగా అమ్ముకోలేదు. ఇద్దరు ప్రేమ కలిగి ఇద్దరు ఒక మాట మీదనే తన ఇదిగో ఇక్కడ చూస్తున్నాం, సఫీరాతో ఏకమై ఏకమై ఇద్దరు కలిశారు. ఇద్దరు కలిసి అమ్మారు. భార్య ఎరుకునేవాడు దాన్ని వెలలో కొంత దాచుకున్నాడు. చూసారా, ఇద్దరు కలిసి పొలం అమ్మారు, ఆ డబ్బునంతా తీసుకొచ్చారు. ఆ డబ్బునంతా తీసుకొచ్చి మరి అపోస్తుల పాదం వద్ద అందరూ పెట్టేస్తున్నారు కదా. మరి వీళ్ళు పెట్టాలి పెట్టడానికి పోకుండా భార్య చూస్తుండగానే ఇద్దరు ఇరువురు కలిసి, ఇక్కడ ఒకరి నుంచి ఒకరి దాపరికం లేదు ప్రియుల ప్రియులారా, ఇద్దరు కలిసే చేస్తున్నారు. బాగా వినండి మీరు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి పొలం అమ్మారు, ఇద్దరు కలిసి డబ్బు ఇంటికి తెచ్చుకున్నారు. ఆ డబ్బంతా తీసుకుపోయి అపోస్తుల పాదంలో ఎద్ద పెట్టాలి. సమాజ సేవ కొరకై, దేవుని సేవ కొరకై, దేవుని పనికై వాడబడాలి, దేవుని బిడ్డలుగా అక్కడ ముద్రించబడాలి, ఆ జీవ గ్రంథంలో వారి పేర్లు ఉండాలి. కానీ వీళ్ళు కొంత సొమ్ము సొమ్మును దాచుకొని, భార్య భర్తలు ఇరువురు కూడా కొంత సొమ్మును దాచుకొని భార్య ఎరుకనే దాచిపెట్టి కొంత తెచ్చి అపోస్తుల పాదములు ఎద్ద పెట్టెను. చూస్తే కొంత దాచుకున్నాడు, తీసుకొచ్చిన మొత్తంలో కొంత దాచుకొని కొంత తీసుకొచ్చి అపోస్తుల పాదం దగ్గర పెట్టాడు. తర్వాత ఏం జరిగింది? ఇప్పుడు దాచుకున్నారు కదా, ఎవరు చూడలేదు, తలుపులు వేసుకున్నాం, అన్ని తలుపులు వేసేసుకున్నాం. ఇక్కడ లోపల దాచుకున్నది ఎవరు చూస్తారు? పక్కింటి వాళ్ళు చూడలేరు, పొరుగింటి వాళ్ళు చూడలేరు, ఎదురింటి వాళ్ళు చూడలేరు, ఎవరు చూడలేరు కదా. మరి ఎలా తెలిసినది? ఎవరు చూడలేదు కదా. హ్యాపీగా కొంత దాచుకున్నారు, ఆ డబ్బునంతా కొంత తీసుకొని అపోస్తుల పాదం ఎద్ద పెట్టినప్పుడు పేతురు, అననీయ పేతురు అడుగుచున్నాడు. పేతురుకు తెలిసిపోయింది. ఇప్పుడు రూములో జరిగిన సంగతి పేతురికి ఎలా తెలిసింది అంటే, పేతురు దేవుని మనిషి అయి ఉన్నాడు కదా, దేవుని దూత అయి ఉన్నాడు కదా.
దేవునికి మరి దేవునికి సేవకుడై ఉన్నాడు కదా, అతనికి తెలియకుండా ఎలా ఉంటుంది? అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వేళలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపి? చూసారా ప్రియులారా, కొంత దాచుకొని కొంత తీసుకొచ్చుటకు నీవెందుకు ఈ పని చేసేవనట్లేదు, సాతాను ఎందుకు ప్రేరేపించింది అంటే మనం చేర్చిన ప్రతి తప్పులో సాతాను క్రియ ఉంది. సాతాను అంటే ఏదో దయ్యం పట్టి గిలగిల కొట్టుకోవటమే కాదు, గిలగిల సాతాను బట్టి దయ్యం పట్టి కొట్టుకోవటమే కాదు, మనం చేసే పనులు కూడా సాతాను క్రియలే. సాతాను ఎందుకు నిన్ను ప్రేరేపించినదని అడుగుతున్నాడు పేతురు అననీయ అని అడుగుతున్నప్పుడు. మరి అయ్యో ఇలా ఎందుకు అడుగుతున్నాడు? అప్పుడైనా అన్నాడా, అయ్యా నా పొరపాటు అయిపోయింది, నేనేదో తెలియక బుద్ధి లేక చేశాను, కొంత సొమ్ము దాచుకున్నాను, రేపటి రోజున ఎట్లా ఉంటుందో ఏమో అని నాకు కొంత డబ్బును నేను దాచుకున్నాను, నన్ను క్షమించండి అని కూడా అడగలేకపోయాడు. అందుకేమన్నాడు చూడండి, అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకొంచున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివి. దేవుడు ఎక్కడున్నాడో రూమ్లో? దేవుడు లేడు కదా రూమ్లో. ఆయన సొంత ఆలోచన, సొంత తెలివితేటలు. తన భార్యతో కలిశాడు. నా భార్య ఉందా నాకేమనుకున్నాడు. భార్య కూడా బుద్ధి చెప్పాలి కదా, ఇదేందయ్యా మనం ప్రభుకని తీసుకొచ్చిన మరి వేల నుంచి మనం కొంత దాచుకోకూడదు కదా, సమృద్ధిగా హేబేను వలె తొలిచూలు బిడ్డను ఏ విధంగా ఇచ్చాడో అలాగే మనం కూడా ఇవ్వాలి కదా, ఎందుకు దాచుకున్నాం భార్య అని చెప్పిందా? ప్రియులారా, వాళ్ళిద్దరు ప్రేమ చూసారు ఎలా ఉందో. వాళ్ళిద్దరు ప్రేమలో మోసం ఉంది, ఇతరులకు మోసం చేసే గుణం ఉంది వాళ్ళకి. వాళ్ళిద్దరు కలిసి చేసిన మోసానికి పేతురు అడుగుచున్నాడు, అననీయ అననీయ నువ్వు ఇలా కొంత సొమ్ము దాచుకున్నటకు సాతాను ఎందుకు ప్రేరేపించినది నేను? అప్పుడైనా మాట్లాడలేదు అననీయ. అప్పుడైనా చెప్పచ్చు కదా, అయ్యా నాది పొరపాటు అయిపోయినది, నన్ను క్షమించయ్యా, నన్ను సాతాను ప్రేరేపించింది నేను కాదయ్యా అని దేవుణ్ణి ఒక్కసారి మాట్లాడగలేకపోయాడు. ఇదిగో ప్రియులారా, ఏశావు కూడా తండ్రి ఆహారం కొరకు ఆకలికి ఉండలేక, ప్రభువును ప్రార్థించలేక, ఇస్సాకు ముసలివాడై అక్కడ గుడ్డివాడై కూర్చొని మరి బిడ్డకి ఆహారం కావాల్సి వచ్చినది, నాకు ఆహారం ఆకలవుతున్నది, మరి బిడ్డ తీసుకొచ్చి ఆహారంతో కడుపు నింపుకోవాలని ఎదురు చూస్తూ కూర్చుంటే అది తిని బిడ్డను ఆశీర్వదించి ఆశీర్వాదాలన్నీ అతనికి ఇవ్వాలని ఏ ఏశావు కొరకు ఎదురు చూస్తూ ఉంటే అతను ఆకలికి ఉండలేక, తనకు కావలసిన జీవం దొరకలేక చిక్కుడుగాయల కూర అన్నను అన్నం కోసం ఆ తమ్ముడుకు దగ్గర జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. అలాగే ఈ అననీయ సప్పీరాల సొమ్ము కొరకు తన మంచితనాన్ని, తన దేవుని దగ్గర స్థానాన్ని పోగొట్టుకున్నారు. దేవునితో అబద్ధం ఆడితివని చెప్తున్నాడు. ఇక్కడ క్లియర్గా ఉంది, నీవు దేవునితోనే, మనుషులతో కాదు, నీవు దేవునితోనే. మనుషులతో అయితే మనుషులు చూస్తుండగానే దాచిపెట్టాలి కదా.
ఇప్పుడు పేతురు మనిషి కాదు, పేతురు కూడా దేవునితో సమానంగా భావించి చెప్తున్నాడు, నువ్వు దేవుని మనుషులనే కాదు దేవునితో అబద్ధం ఆడితివని చెప్పాను. అననీయ ఈ మాటలు వింటూనే, ఆ మాటలు విన్నాడు కదా, అప్పుడైనా ఆయన ఎక్స్క్యూజ్ చేసుకోలేకపోయాడు, క్షమాపణ కోరుకోలేకపోయాడు, అప్పుడైనా ప్రార్థించుకోలేకపోయాడు, ప్రభుని గోజారుకోలేకపోయాడు. ఆ మాటలు వింటూనే, ఎందుకంటే నువ్వు డిసైడ్ అయ్యి వచ్చావు, ఇంటి దగ్గర నీ డెసిషన్తో నీ భార్యతో కలిసి నీ సొమ్ము దాచిపెట్టుకొని నువ్వు నీ నీ ఇద్దరు ఏక నిర్ణయం తీసుకొని ఎవరితో మాకు పర్వాలేదు మాకేమి కాదని ధైర్యంతో వచ్చేస్తున్నావు. ప్రియులారా చూడండి, ఇక్కడ చెప్తున్నాడు, అననీయ ఈ మాటలు వినుచూనే పడి ప్రాణం విడిచేశాడు. మాటలు వింటూనే ఉన్నాడు, ఎందుకంటే అతను డిసైడ్ కొంత దాచుకున్నప్పుడే అతను చనిపోయాడు. ప్రభు దగ్గర కొంత దాచుకున్నప్పుడే. ప్రియులారా, మనం కూడా ఏదైనా జరగాలన్నప్పుడు ప్రభుకు మేము కృతజ్ఞతలు చెల్లిస్తాము, అది అలా ఇది అలా అంటాం. కానీ అదంతా మన చేతికి వచ్చిన తర్వాత కొంతమంది అంతా కూడా ఇవ్వలేకపోతారు. ఎందుకంటే సాతాను ప్రేరేపిస్తుంది, అంత అవసరమా, కొంత ఇద్దాంలే. కయ్యను కూడా అదే కదా చేశాడు. ఇచ్చానంటే ఇచ్చాడు, తన పొలంలో పండిన పంటను ఇచ్చానంటే ఇచ్చాడు, కానీ మనస్పూర్వకంగా ఇవ్వలేదు. అది కాక శపింపబడిన నేల నుంచి తీసుకొచ్చిన ఆ పంటను తీసుకొచ్చి ఇచ్చి ఉన్నాడు. అందుకని కయ్యన అర్పణ దేవుని తీసుకోలేదు. హేబెలు అర్పణ నచ్చింది ఆయనకి, ఆయన తీసుకున్నాడు. ఎందుకంటే తనకున్న దాంట్లోని సమృద్ధిగా తీసుకొచ్చి తొలి చూలు బిడ్డను తీసుకొచ్చి అక్కడ ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు పడి ప్రాణము విడిచెను. అప్పుడు పడుచువారు లేచి వానిని బట్టతో చుట్టి మోసుకొని పోయారు. ఇప్పుడు ఈ అననీయకు అన్ని చేస్తుంటే అందరు వింటున్నారు. ఇప్పుడు అందరు తీసుకొచ్చారు కదా, తన తన సొమ్ములంతా వెల వెలకమ్మి ఆ సొమ్మునంతా ఆ డబ్బునంతా తీసుకొచ్చి అందరు అక్కడ పెడుతున్నారు కదా, వాళ్ళంతా అక్కడే ఉన్నారు, ఇంకెక్కడికి వెళ్ళలేదు. వాళ్ళకి ఏమి లేవు కదా, ఇల్లులు కూడా అమ్మేసుకున్నారు, మొత్తం అమ్మేసుకుని దేవుని సేవకు పోరాడాలి, దేవుని సేవ నడిపించాలి, అందరూ అతని దగ్గరే వచ్చి కూర్చొని ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇతడు పడి ప్రాణం విడవగానే అందరు భయపడిపోయారు. అయ్యో ఏంది ఇంత మాత్రానికే చనిపోయాడా, లేకపోతే ఎలాగో మేము మేము ఎలాగో తప్పు చేయలేదు, మేము సేఫ్ అయిపోయాం, మేము తప్పు చేయలేదు, మేము అబద్ధం ఆడలేదు, మేము క్షేమంగా ఉండిపోయాము, లేకపోతే మాకు కూడా అదే స్థితి వచ్చేదని అందరూ భయపడిపోయారంట. పడుచువారు వచ్చి, కుర్రవాళ్ళు పని వాళ్ళు ఉన్నారు అక్కడ, ఆ పడుచు వాళ్ళు వచ్చి అననీయాన్ని ఎక్కువసేపు కూడా ఉంచలేదు అక్కడ. భార్య వచ్చే వరకు కూడా ఆ భర్తను అక్కడ ఉంచలేదు. భార్య వచ్చి భర్తను చూసుకొని కనీసం ఏడ్చే టైం కూడా లేకుండా పోయింది. ఎందుకంటే భార్య కూడా దాంట్లో భాగం ఉంది కదా, ఇంకా ఆమెకు చెప్పవలసిన అవసరం ఉంది. ఇద్దరు ఎప్పుడైతే ఈ రూములో తన ఇంట్లో కొంత సొమ్మును దాచుకున్నారో అప్పుడే వారిద్దరూ చచ్చిపోయారు అంతే.
ఇప్పుడు ఇతను తీసుకెళ్లి ఆ తెల్ల జుట్టులో బట్టతో చుట్టి మోసుకొని పోయి అక్కడ సమాధి కూడా రెడీగానే ఉంది. సమాధి కూడా రెడీగానే ఉంది ప్రియులారా. మొత్తం దేవుని ఏర్పాటే. ఇక బ్రతికే ఛాన్స్ లేదు అతనికి, బ్రతకాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుణ్ణి మోసం చేసావు నువ్వు. ఇప్పుడు ఊర్లో అందరూ ఒక విధంగా ఉంటే నీవొక్కడవే మోసం చేస్తే ఏంటి పరిస్థితి? తెలీదా దేవునికి నీ మోసం గురించి? తీసుకెళ్లి భార్య ఆ సమాధిలో తవ్వి పెట్టిన సమాధిలో పెట్టేశారు, బూడ్చి పెట్టేశారు. ఈ భార్య ఎదురు చూస్తూ ఉంది, మా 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 ఆయన వస్తారు, నా భర్త గారు వస్తారు, ఆయన వచ్చినప్పుడు ఈ సొమ్మును మేమేం చేయాలా, ఎలా వాడుకోవాలా, మేమేమేమి కొనాలా, ఎక్కడ దాచిపెట్టుకోవాలా, ఆ సొమ్ము అంతా కనపడకుండా ఎక్కడ పెట్టుకోవాలా అని ఆలోచిస్తే బాగా సంతోషంగా భర్త కోసం ఎదురు చూస్తుంది. కానీ భర్త రాలేదు. భర్త ఎక్కడున్నాడు ప్రియులారా? అప్పటికే సమాధిలో పాతి పెట్టబడ్డాడు. కానీ సఫీరా ఎదురు చూస్తూ ఉంది, నా భర్త వస్తాడు. ఎందుకంటే ఇద్దరు కలిసి చేసిన మోసమే కదా ఇది, ఇద్దరు కలిసి తీసుకున్న డెసిషనే కదా అది. ఎదురు చూస్తూ ఉంది ప్రియులారా. చూద్దాం, ఇంచుమించు ఏడో వచనం, ఇంచుమించు మూడు గంటల సేపటికి వాని భార్య అననీయ భార్య వచ్చేసింది. మూడు గంటలు, ఇంచుమించు మూడు గంటలని క్లియర్గా బైబిల్లో ఉందన్నమాట. ఇంచుమించు మూడు గంటలప్పుడు వాని భార్య జరిగినది ఎరుగక, చూసారా, జరిగినది ఎరుగక లోపలికి వచ్చింది. ఒకవేళ ఎరుగుంటే ఆమె కూడా బయటే చనిపోయేదేమో, లేకపోతే ఇంటి దగ్గరే చనిపోయేదేమో, అక్కడే పాతి పెట్టేదేమో. ఎరుగక ప్రభువారు కూడా చెప్పినారు సిలువలో. మొదటి మాటగా ప్రభుతో ప్రార్థిస్తున్నారు యెహోవా దేవునికి, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని అడుగున్నాడు. అంటే ఎరుగక చేస్తే క్షమించాలా, ఎరిగి ఉండి చేస్తే క్షమించకూడదని అర్థం. ఇప్పుడు ఎరిగి ఉండి చేస్తారు వీళ్ళిద్దరూ. ఇద్దరు ఒకరికొకరు, ఒకరి నుంచి భార్య నుంచి భర్త అని చెప్పాలా, భర్త నుంచి భార్య అని చెప్పాలా? అయ్యా మనం దేవుని సొమ్మును దాచిపెట్టుకోకూడదని, అమ్మా మనం ఇది చేయకూడదని భర్త కూడా చెప్పాలా? వారిరువురు ఏకమయ్యారు, ఏకమై పొలం అమ్మారు. బాగా వినండి ప్రియులారా, మీకు కొంత సమయమే నేను మాట్లాడుతున్నాను, ఎక్కువ సమయం మీతో తీసుకోను నేను. కనుక జరిగినది ఎరుగక లోపలికి వచ్చెను. అప్పుడు పేతురు పేతురు అడుగుచున్నాడు, మీరు ఆ భూమిని ఇంతకే అమ్మిత్రా? ఇదిగో తీసుకొచ్చారు కదా కొంత డబ్బు, ఇంత డబ్బుకే అమ్మిత్రా మీరు? ఒక మాట తెలుసుకుందాం మనం, ఆలోచిద్దాం ఒక మాట. ఇప్పుడు ఇంతకే అమ్మిత్రా అని అడిగినప్పుడు ఒకవేళ ఆమెకు అనుమానం రావాల్సింది, ఒకవేళ నా భర్త ఏమైనా చెప్పాడా, లేకపోతే వీళ్ళకేమైనా తెలిసిపోయిందా, ఎందుకు ఇలా అడుగుతున్నాడు అని ఆలోచన రాకపోయింది ఆమెకి. ఆ ఇంతకే అమ్మేమయ్యా, మేము ఇంతకే అమ్మేము, చూడండి ఎంత బాగా చెప్పింది, అవును ఇంతకే అని చెప్పాను. అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను మీరెందుకు ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరు ఎందుకు ఏకీభవించారు? చూసారా పిల్లరా, ప్రభువునే కాదంట ఆయన ఆత్మను ఆత్మను బాధ పెట్టారు. ప్రభు ఎంతో నమ్మాడు నిన్ను, అననీయ సప్పీరాను ఎంతగానో నమ్మాడు, నిన్ను నమ్మాడు, నన్ను నమ్మాడు. మనం నమ్మిన వారిని మోసం చేస్తే ఎవరు చూడట్లేదులే అనుకుంటే ప్రభువుకు తెలీదా? ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకమైత్రి? ప్రభు యొక్క ఆత్మను శోధిస్తారా మీరు? పరీక్షిస్తారా? లేకపోతే ఆయన బాధ పెడతారా? చూడండి ప్రియులారా, ప్రభు యొక్క ఆత్మను ఏకీభవించిన, ఇదిగో నీ పెనిమిటిని పాతి పెట్టిన వారి పాదములు. చూసారా ప్రియులారా? అమ్మా నువ్వు కూడా అబద్ధమే చెప్పేశావు, మంచి మాట, గుడ్, మంచిదాని బామ్మ. నీ భర్త మార్గంలో నువ్వు నడిచావు గనుక, ఏ మార్గం? మోసపు మార్గం, అన్యాయపు మార్గం, దుర్మార్గపు మార్గం, యథార్థత లేని మార్గం, ప్రభును మోసం చేసిన మార్గంలో నీవు కూడా నడిచావు గనుక నీ భర్తను తీసుకెళ్లిన చోటనే నిన్ను కూడా తీసుకెళ్లి పాతి పెట్టుటకు పడుచువారు బయటే ఉన్నారు కనుక మీరు వెళ్ళి పడుచువారు బయటే ఉన్నారు కనుక నిన్ను కూడా తీసుకెళ్లి నీ భర్త దగ్గరే పాతి పెడతారు. ఎందుకంటే భర్త చేసే మోసంలో భార్య పాలిభాగస్తురాలైనది, పంచుకున్నది కనుక ఆమెను కూడా తీసుకెళ్లి ఆయన దగ్గరే, ఎందుకంటే ఏకీభవించారు కదా. మనం ప్రార్థన చేసేటప్పుడు చెప్తుంటాము, మనం ఆలయంలోకి వెళ్ళినప్పుడు కూడా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన సేవకులు చెప్తుంటారు, ప్రార్థనలు ఏకీభవించండి, ఒకరు చేస్తుంటే అందరూ ఏకీభవించండి, ఎందుకు? అందరు కలిసి ప్రార్థన చేయమని. కానీ వీళ్ళు చేసినది ఏంది? ప్రార్థన కాదు, మోసం చేశారు. భార్యాభర్తలు ఇద్దరు ఏకమై ప్రభువును మోసం చేశారు. ప్రియులారా చూడండి, పాతి పెట్టిన వారి పాదముల వాకిటినే ఉన్నవి, వారు నిన్నును మోసుకొని పోవుదురని ఆమెతో చెప్పాను. వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణము విడిచెను. చూసారా దేవుని బిడ్డలారా, మోసం చేయటం ఎంత దుర్మార్గం. ఏకమై భార్య భర్తలు ఇరువురు కూడా ఏకమై పొలమమ్మి కొంత దాచుకొని మొత్తం అందరు తీసుకొచ్చి ఇస్తుంటే వీరు మాత్రం సపరేట్గా కొంత దాచుకొని దేవునిని మోసం చేసి, పేతురు అడిగారు, దేవుని సాతాను సాతాను నిన్ను ఎలా మోసపరిచినదని అడుగుతున్నాడు. ఇక్కడ చూసారా ప్రియులారా, ఇదిగో మూడో నాలుగో వచనంలో ఒకసారి చూసుకుందాం. ఆ పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు ఎందుకు నీ హృదయమును ప్రేరేపించను? మూడో వచనంలో ఉన్నది ఆ మాట. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించినది?
హృదయంలో కలిగిన తలంపులు అది మనం చేస్తున్నాం. ఆ మాట అడుగుతున్నాడు. ఇప్పుడు అననీయ భార్య వచ్చేసినది. ఇంచుమించు మూడు గంటలప్పుడు వచ్చి నా భర్త ఎక్కడని చూసుకుంటున్నది. అప్పుడు పేతురు అడిగారు, అమ్మా మీరు తెచ్చిన డబ్బు ఇదే కదా, ఇంతకే అమ్మారా మీరు? ఇంతకే ఈ కొంత డబ్బులేనా మీవి? అవునయ్యా అంతకే అమ్మాము. ఓకే, ఇద్దరు ఒక మాట మీద ఉన్నారు. గుడ్, మంచిది మంచిదమ్మా, మీరిద్దరు కూడా ఏకీభవించారు కనుక ఏకీభావంగానే ఏకీగా ఏకీభవించి ఏ విధంగా ప్రభును మోసం చేశారు అదే విధంగా ఒకే చోట ఒకే విధంగా మిమ్మల్ని ఇరువురు కూడా పాతి పెట్టుటకు ఆ పడిచేవారు నీ భర్తను ఎక్కడ పాతి పెట్టారు అక్కడే నిన్ను కూడా తీసుకెళ్ళటానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఆయన బాటలో నీవు నడిచావు గనక, ఆయనతో నువ్వు జీవించావు గనక, ఆయన చెప్పిన మాట నీవు విన్నావు గనుక, ఆయనతో కలిసి ప్రభువును మోసం ఇద్దరు కలిసి చేశారు గనుక ఇద్దరు అక్కడికే వెళ్ళమని చెప్పారు. ఆ పడుచువారు తీసుకొచ్చి ఆమెను తీసుకుపోయి అక్కడ పాతి పెట్టారు. చూసారా ప్రియులారా, దేవుని బిడ్డలారా, ప్రభువును మోసం చేస్తే ఏం జరుగుతుంది? పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. నువ్వు నరకానికి వెళ్తావు మరణించినా కూడా, ఎందుకంటే పాపములో మరణించావు. ఇక నుంచి పాపమును వదిలిపెడదాం, పాపపు జీవితం వదిలిపెడదాం, యథార్థముగా జీవితం. అననీయ సఫీరాలు మనకొక జీవిత పాఠములు, మనకొక హెచ్చరికలు. వారిని చూసి మనం మేల్కొందాము. దేవునికి ఇచ్చేదని వేలలో కొంత దాచుకుని ఇవ్వకుండా సమృద్ధిగా ఇచ్చుటకు ఆత్మను ఏ విధంగా హన్న కుమ్మరించినదో షిలోహ ఆలయంలో షిలోహ ఆలయంలో ఆత్మను సమృద్ధిగా ఎలా కుమ్మరించిందో అదేవిధంగా మనం ఆ ఆత్మార్పణను సమృద్ధిగా కుమ్మరిద్దాము. ప్రభుతో అబద్ధం ఆడకూడదు. ప్రభు మనం ఏం చేస్తున్నా ఆయన చూస్తూనే ఉంటారు కనుక ఆయన మనం దాచిపెట్టవలసిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు కూడా యథార్థముగా జీవితం. ఎందుకంటే భార్య భర్తలు ఇరువురు కూడా కలిసి చేసిన పనికి ఇరువురు ఒకే చోట తీసుకుపోయి పాతి పెట్టి వచ్చి ఉన్నారు. పాపమునకు వచ్చు జీతం మరణము, దాని నుంచి తప్పించేవాడు ఎవరు లేరు. ఎందుకంటే అది వాక్యంలో ఉన్న మాటే. అది అది తీసుకున్న తర్వాతే ఆ మాటలు వాక్యంలో రాయబడి ఉన్నవి కనుక పాపమునకు వచ్చు జీతము.